ఉన్నాయి. సంఘం ఉంది కాబట్టి ఈరోజు ఫిక్స్డ్ వేతనం, మిగతా డిమాండ్స్ మనం అడుగుతున్నాం. కానీ ఇలాంటి పద్ధతులు లేకుండా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, మొత్తం చర్చలు కూడా నిర్వీర్యం చేసే పద్ధతులలో ఈరోజు కార్మికుల హక్కులన్నీ కాలరాస్తున్న పరిస్థితి ఉంది. అందుకని అలాంటి వాళ్ళు వచ్చినా మనం అప్రమత్తంగా ఉండాలి, చైతన్యవంతంగా ఉండాలి. మన మార్గం ఏంటిదంటే పోరాటమే మార్గం. మన లక్ష్యం ఏంటిదంటే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనమే లక్ష్యం. ఏ శక్తులు వచ్చినా వాటిని మొత్తం పక్క కొట్టాలి. మనం ఏ విధంగా ఉండాలంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లకు ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని కష్టాలున్నా అన్నిటినీ భరిస్తూ, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నిరంతరం ఆశాల కోసం నిలబడుతున్నది ఎవరంటే అది ఒక ఎర్ర జెండా సిఐటియు మాత్రమే, వేరే జెండాలు కావనేసి ఈరోజు మనం తెలంగాణ ఏర్పడ్డప్పటి నుండి, అంతకు ముందు నుండి కూడా మనం చూస్తున్నాం. ఆ చైతన్యంతో మనం ఉండాలి. ఈరోజు ఈ బస్సు జాతాను మీరు బాగా విజయవంతం చేశారు. అట్లాగే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులన్నీ కూడా విజయవంతం చేయాలి. రానున్న కాలంలో మరిన్ని పోరాటాలకు కూడా మీరు సిద్ధం కావాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జయలక్ష్మి గారికి ధన్యవాదాలు. యశోదమ్మ.
మన రాష్ట్ర నాయకులకు మరియు మన జిల్లా నాయకులకు, మన తోటి ఆశ నా తోటి ఆశా వర్కర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇంత సో ఇంతసేపు మన రాష్ట్ర నాయకత్వం మనకు వాళ్ళ విలువైన సమయం ఇచ్చి చాలా చక్కగా మన మాటలు, మనం చేసిన పనితీరు మనకు వివరించారు. ప్రతి ఒక్కరం కూడా చక్కగా అర్థం అవ్వాలి మనకు అన్నట్టు మనం సాధించుకున్న ప్రతిది కూడా మనకు వివరించిండ్రు. మరి ఇంకా చేయవలసిన కార్యక్రమాల కోసం కూడా చక్కగా వివరించిండ్రు. వాళ్ళ విలువైన సమయం సమయం మన కోసం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పించుకుంటూ ఈ సమయం ఇచ్చిన ఈ బృందానికి అందరికీ ధన్యవాదాలు.
కామ్రేడ్స్, మన జాత మనకి ఆలస్యమైంది. వాస్తవంగా పది గంటలకు వచ్చారు, మనకు ఆలస్యమైంది. మిగతా జిల్లాల జిల్లా వారికి కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ఏమైనా అన్ని జిల్లాలు తిరుగుతూ మన జిల్లాకు వచ్చిన బృందనాయకులకు కూడా మనం స్వాగతం చెప్పాం.
ఈరోజు ఈ బహిరంగ సభలో పాల్గొని తన సమయాన్ని కేటాయించి అనేక అంశాలు వివరించిన సిఐటి రాష్ట్ర అధ్యక్షులు చుక్కరాములు గారికి, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు మన సీనియర్ నాయకులు వీరయ్య గారికి, బృంద నాయకురాలు మన సంఘం రాష్ట్ర అధ్యక్షులు జయలక్ష్మి గారికి, నీలదేవి గారికి, గంగమ్మ గారికి, పద్మ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన మీ అందరికీ, యాదగిరి గారికి, జిల్లా నాయకత్వానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ముప్పై ఒకటో తేదీ నాడు ఏదైతే ముగింపు ఉందో దానికి జిల్లా నుండి కూడా మనం అందరం వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సమావేశం ఇంతటితో ముగిసింది. ఒక ఐదు నిమిషాలు మనం అందరం.